అందరికీ నమస్కారం అండి. న్యూ ప్రాజెక్ట్లో ఓపెన్ ప్లాట్లు సేల్ రావడం జరిగిందండి. వీడియో మాత్రం కట్ చేసి చూడకండి, కట్ చేసి చూస్తే ఏమాత్రం కాదండి. అలాగే మన వీడియో చూసి లైక్, షేర్, కామెంట్ చేయండి. ఈ ప్రాజెక్ట్ పేరు వచ్చేసి ఎస్ కోటికా అండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి 60 ఎకరాల్లో ఉంది. DTCP RERA number, LP నెంబర్తో మనం ఈ ప్రాజెక్ట్ని డెవలప్మెంట్ చేస్తున్నామండి. ఈ ప్రాజెక్ట్లో వచ్చేసి 30 ఫీట్ల రోడ్డు, 40 ఫీట్ల రోడ్డు, 60 ఫీట్ల రోడ్లు ఉంటాయండి. ఈ ప్రాజెక్ట్లో మీకు ఫ్లాట్లు కావాలంటే మాత్రం మేము 24/7 అవైలబుల్ ఉంటాము. డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంటుంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. ఇవాళ మాత్రం 20 ఫ్లాట్లు బుకింగ్ అయినాయండి. ఈ ప్రాజెక్ట్లో వచ్చేసి మనము ఇస్తున్న రేటు 4000 నుంచి 15,000 వరకు ఇస్తున్నామండి. ప్లాట్ పేస్ బట్టి, రేట్లు బట్టి మనం ఇవ్వగలుగుతున్నామండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కాల్ చేయండి. అలాగే ఇలాంటి మంచి ప్రాజెక్టు మేము తేయగలుగుతున్నాం కాబట్టి మన వీడియో చూసి మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎంత మాకు సపోర్ట్ చేసినాకో, మీరు ఎంత కామెంట్ చేస్తే అంత మంచి ప్రాజెక్టులు మేము తేయగలుగుతాము, మంచి వీడియోలు చేయగలుగుతాం, మంచి ఇల్లులు చేయగలుగుతాము, మంచి ఓపెన్ ప్లాట్లు చేయగలుగుతామండి. మాకు మాత్రం మీరు మంచిగా ఆదరించండి. అలాగే మనం ఏ వీడియో పెట్టినా మీ దగ్గర రావాలంటే మాత్రం నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఆన్ చేసుకుంటేనే మనం ఏ కొత్త వీడియో చేసినా కానీ ఇమీడియట్గా మీ దగ్గర రీచ్ అవుతుంది. మీకు మంచి ఇన్వెస్ట్మెంట్ అంటే మాత్రం యాదగిరిగుట్ట దగ్గర మేము మల్లాపూర్కి ఆనుకొని ఈ 60 ఎకరాల ప్రాజెక్ట్ చేస్తున్నామండి. ఈ ప్రాజెక్టులో మీరు ఫ్లాట్లు కొనుక్కోండి, మీకు మాత్రం మంచి ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది అని మేము మీకోసం ఈ వీడియో చేయగలుగుతున్నామని. మన వీడియో చూసి మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్.